ఆత్మశుద్ధి లేని యాచార మాదియేలు పాండాశుద్ధి లేని పాకమేళ అన్నట్టుంది కాంగ్రెస్ పరిస్థితి. గొల్ల కుర్మలు గొర్రెలతో మంత్రి వర్గంలో చోటు కల్పించాలని గాంధీ భవన్ ముందు ఆందోళన చేశారని మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. సన్నాలకు బోనస్ బంద్, ఇందిరమ్మ జాతీయ భరోసా బంద్, రాజీవ్ యువ వికాసం అమలు కాకముందే బంద్, ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పాలనలో అన్ని బంద్ పెట్టారని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ సర్కార్ అమలు చేసిన పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అటకెక్కించిందని సోమవారం ఎక్స్ వేదికగా విమర్శించారు. ప్రజలను నమ్మించడం, నయవంచన చేయడంలో కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచిందని ధ్వజమెత్తారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో గొర్రెల పంపిణీ చేస్తామని చెప్పారని, కానీ గొర్రెల పంపిణీ దేవుడెరుగు, కట్టిన డీడీ పైసలు కూడా వాపసు ఇవ్వలేని దుస్థితి నెలకొన్నదని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు విని విసిగిపోయిన యాదవ కురుమ సోదరులు గాంధీ భవన్ కు గొర్రెలు తెచ్చుకుని తోలుకొచ్చి నిరసన తెలియజేశారని పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజలు ఏకమై గాంధీ భవన్ కు పోటెత్తక ముందే కాంగ్రెస్ సర్కార్ కండ్లు తెరవాలని హితవు పలికారు. చెప్పిన గ్యారంటీలు, ఇచ్చిన హామీలు ఇకనైనా అమలు చేయకుంటే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. మేడిగడ్డకు ఒక నీతి, సుంకిశాలకు ఇంకో నీతి అని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడిగడ్డకు చిన్న మరమ్మతులు చేసి గోదావరి నీళ్లను లిఫ్ట్ చేసే అవకాశం ఉన్నా బీఆర్ఎస్ ను బద్నాం చేయాలనే సింగిల్ పాయింట్ ఎజెండాతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సుంకిశాల విషయంలో మాత్రం తమ లోపాలు ఎక్కడ బయటపడతాయోనని గుట్టు చప్పుడు కాకుండా రిపేర్లు మొదలుపెట్టిందని పేర్కొన్నారు. సుంకిశాల మీద expert committee enquiry, vigilance commission విచారణ, జ్యుడిషియల్ కమిషన్, ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇలాంటివేమీ లేకుండానే గుట్టు చప్పుడు కాకుండా రిపేర్ చేస్తారని విమర్శించారు. కానీ అదే మేడిగడ్డలో 2 పిల్లర్లు కుంగితే అన్ని కమిటీలు ఉంటాయని దుయ్యబట్టారు. ఎన్డీఎస్ఏతో పాటు expert committee, retired engineers association వంటి వివిధ సంస్థలు కుంగిన పిల్లర్లను రిపేర్ చేయాలని అభ్యర్థించిన నిర్మాణ కంపెనీ రిపేర్ చేయడానికి సిద్ధమని చెప్పినా కూడా కేవలం రాజకీయ స్వార్థంతో తెలంగాణ ప్రయోజనాలను పక్కన పెట్టడం కాంగ్రెస్ మార్క్, ప్రజా వ్యతిరేక, ప్రతిపక్ష వేధింపు పాలనకు నిదర్శనమని మండిపడ్డారు.
పొద్దున్నే గాంధీ భవన్లో గొర్రెలు తోలిచ్చిరట. మొత్తం గొల్ల కురుమలందరూ పోయి గాంధీ భవన్లో గొర్రెలు తోలిరట. ఎందుకు? 100 రోజుల్లో రెండవ విడత గొర్రెలు ఇస్తాను, 500 రోజులు అయింది, మీ సంగతి ఏంటని గొల్ల కురుమలంతా గాంధీ భవన్ ముట్టడించినట్టు. ఇవాళ గొర్రెలు కూడా పోయినాయట గాంధీ భవన్. మా యాదవుల మంత్రి పదవి సంగతి ఏంటని అడిగిందట. అంటే ఏది చూసినా అంత ఆగమాగం, సగం సగం ఉన్నది. గ్యాస్ పథకం ప్రారంభించింది. ఇవాళ ఏమైంది? 3 నెలల గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ పైసలు ఊళ్ళకుండా పడతలేవు, బంద్ అయిపోయింది, సబ్సిడీ బంద్ అయిపోయింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నారు, అది 10 లక్షల మందికి వేస్తామన్నారు, 1,00,000 మందికి ఒక్కసారి వేసిండ్రు, దాన్ని బంద్ పెట్టింది. అది కూడా అదే.